Hello guys, welcome to Share Your Ideas. telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మరో శుభవార్త చెప్పారు. మొత్తానికైతే రైతు భరోసా, గత ప్రభుత్వ రైతు బంధుగా ఇప్పుడున్న ప్రభుత్వ రైతు భరోసాగా రైతులకైతే పెట్టుబడి సాయంగా డబ్బులు విడుదల చేస్తుంది. కాబట్టి దానికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం అయితే మరో కీలక నిర్ణయం నుంచి కాంగ్రెస్ అయితే ఎలక్షన్స్ టైంలో హామీ అయితే ఇచ్చింది. ఎలక్షన్ గెలిచిన వెంటనే మనకైతే రైతు భరోసాగా ఎకరానికి 15,000 అయితే ఇస్తాం పెట్టుబడి సాయంగా అని చెప్పింది. కాబట్టి ఈ నేపథ్యంలో ఇప్పుడైతే ఆ పథకం అయితే అమలు చేయబోతుంది. కాబట్టి ఎప్పటి నుంచి అమలు చేయబోతుంది, ఎవరికి అమలు చేయబోతుంది, ఎన్ని ఎకరాలకు డబ్బులు విడుదల చేయబోతుంది అనే దానిపై ఈ వీడియో క్లారిటీ చెప్తే అనుకో చూడండి. చూడండి ఫేస్, మీరుగా మధ్య ఫస్ట్ టైం వస్తే ప్రతి ఒక్కరు లైక్స్ అండ్ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్కన ఆన్ చేసుకోండి. ఇంకా డైరెక్ట్ టాపిక్ వెళ్ళిపోతాం. మొత్తానికైతే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకైతే గత ప్రభుత్వ రైతు బంధుగా ఇప్పుడున్న ప్రభుత్వ రైతు భరోసాగా రైతులకైతే పెట్టుబడి సాయంగా డబ్బులు విడుదల చేస్తుంది. కాబట్టి ఇప్పుడున్న ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఎలక్షన్స్ టైంలో హామీ అయితే ఇచ్చారు. ఎలక్షన్ గెలిచిన వెంటనే రైతులకైతే రైతు భరోసా కింద ఎకరానికి 15,000 అయితే ఇస్తాం 2 విడతల్లో అనేసి చెప్పారు. కాబట్టి ఈ నేపథ్యంలో మనకైతే 2 విడతలకు సంబంధించిన ఒక విడత 700, రెండో విడత 700 అయితే డబ్బులు విడుదల చేయబోతున్నారు. మనకైతే ఇప్పుడే అధికారులు అయితే 2 కమిటీలుగా విడిపోయి రాష్ట్ర వ్యాప్తంగా పర్యటించి రైతుల దగ్గర నుంచి విజ్ఞప్తులు, సలహాలు అయితే తీసుకున్నారు. దాని తర్వాత మనకైతే అర్హుల జాబితా కూడా సిద్ధం చేశారు. మొత్తానికి అయితే సర్వం సిద్ధం చేశారు. కాబట్టి తొలుత మనకైతే 5 ఎకరాలకైతే ఈ రైతు భరోసా అంటే rythu bandhu సంబంధించిన డబ్బులు విడుదల చేయాలనుకున్నారు. కానీ మళ్ళీ అయితే రైతు దగ్గర నుంచి విజ్ఞప్తి అయితే వచ్చాయి కాబట్టి 5 కాస్త 10 ఎకరాలకైతే చేశారు. కాబట్టి ఇప్పుడు మొత్తానికి అయితే 10 ఎకరాలకైతే ఈ రైతు భరోసా అంటే rythu bandhu సంబంధించిన డబ్బులు అయితే విడుదల చేయబోతున్నారు. అంటే 1 ఎకరా, 2 ఎకరాలు, 3 ఎకరాలు అటు 10 ఎకరాల మధ్యలో ఎవరికైతే ఉన్నాయో వాళ్ళకైతే రాష్ట్ర ప్రభుత్వం అయితే రైతు భరోసా పథకం అయితే అమలు చేయబోతుంది. అంటే 10 ఎకరాల కన్నా ఎక్కువ ఉంటే మీకైతే ఈ రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే పెట్టుబడి సంఘ డబ్బులు విడుదల చేయరు. కాబట్టి ఇది గమనించాలి. కాబట్టి మొత్తానికి అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే డబ్బులు అయితే విడుదల చేసింది. రైతు భరోసా అంటే rythu bandhu సంబంధించిన తొలి విడత డబ్బులు అయితే విడుదల చేసింది 10 ఎకరాలకి ఎకరానికి 700 చొప్పున. మరి కాసేపులో బ్యాంక్ ఖాతాలో జమ చేస్తారు రైతులు బ్యాంక్ ఖాతాలో. కాబట్టి ఇది ఒక శుభవార్త అని చెప్పొచ్చు. కాబట్టి మీరేం చేయాలంటే మీ బ్యాంక్ అకౌంట్ పనిచేస్తుందో లేదో చూసుకోండి. మళ్ళీ మీ బ్యాంక్ అకౌంట్ పనిచేయకపోతే ఈ డబ్బులు అయితే మీ బ్యాంక్ ఖాతాలో జమ కావు. కాబట్టి చాలా మందికి ఈ విషయం తెలియదు. కాబట్టి ప్రతి ఒక్కరు లైక్ అండ్ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్కన ఆన్ చేసుకోండి. Thank you watching.